జీవితంలో ఒక్కసారైనా డాక్టర్, లాయర్, పోలీస్ మరియు బోధకుడు అవసరమని చెబుతూ ఉంటారు. కానీ రైతు ప్రతిరోజు అవసరం, మూడు పూటల అవసరం. కాబట్టి అలాంటి అన్నదాతలను ప్రగాఢ కృతజ్ఞతా భావంతో మేము మరో సూపర్ సిక్స్ హామీని నెరవేర్చడానికి సిద్ధమవుతున్నామని తెలియజేయడానికి ఎంతో సంతోషంగా ఉంది. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకి ఏటా ఇరవై వేల రూపాయలు అందించేలా కేటాయింపులు చేశామని చెప్పడానికి గర్విస్తున్నాం అధ్యక్ష. మా ప్రభుత్వం వ్యవసాయ రంగానికి ఉత్తమించేందుకు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల వ్యవసాయ పంపు సెట్లకు తొమ్మిది గంటల ఉచిత పగటిపూట విద్యుత్తును సరఫరా చేస్తోంది. చేపల వేట నిషేధ కాలంలో మత్స్యకారులకు అందించే ఆర్థిక సహాయాన్ని పదివేల రూపాయల నుండి ఇరవై వేల రూపాయలకు రెట్టింపు చేస్తామని మేనిఫెస్టోలో మరో హామీని నెరవేర్చడానికి తగిన కేటాయింపులు చేశామని సంతోషంగా ప్రకటిస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి వ్యవసాయం మరియు అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయల కేటాయింపులను ప్రతిపాదిస్తున్నాను. కాలే కడుపుకు పట్టెడన్నం పెట్టడమే మా సిద్ధాంతం అని చెప్పిన శ్రీ నందమూరి తారక రామారావు గారి దీన్ని నిజం చేసే దిశగా పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో రెండు రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టారు. దేశం మొత్తం ఈ నమూనాని అనుసరించింది. మన రాష్ట్రంలో ప్రారంభమైన ఈ పథకం మూడు దశాబ్దాల తర్వాత జాతీయ ఆహార భద్రతా చట్టం రెండు వేల పదమూడు రూపకల్పనకు ఆధారమైంది. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకు నాణ్యమైన బియ్యాన్ని మా ప్రభుత్వం సరఫరా చేస్తోంది. వచ్చే విద్యా సంవత్సరం నుండి మధ్యాహ్న భోజన పథకం కింద ప్రభుత్వం పాఠశాలలు మరియు సాంఘిక సంక్షేమ వసతి గృహాలకు ప్రత్యేకంగా ప్యాక్ చేయడానికి నాణ్యమైన బియ్యం సరఫరా చేయబడుతుందని గౌరవ సభకు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన ధాన్య సేకరణ ప్రక్రియను మా ప్రభుత్వం మెరుగుపరిచింది. వ్యవసాయం రాబడిలో వరి కొనుగోలుకు ఇచ్చే మద్దతు ధర ముఖ్యమైనది అని మనందరికీ తెలుసు. రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ కాలానికి గాను ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతులకు ముప్పై రెండు పాయింట్ ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోళ్లకు గాను మా ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలను నలభై ఐదు గంటల లోపునే చెల్లించడం జరిగిందని గౌరవ సభకు గర్వంగా తెలియజేస్తున్నాను. వాస్తవానికి తొంభై శాతం మంది రైతులు ఇరవై నాలుగు గంటల్లోనే చెల్లింపులు జరిగాయి. గత ప్రభుత్వం హయాంలో పెండింగ్ లో ఉంచిన ధాన్యం కొనుగోలు చెల్లింపులకు సంబంధించి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను మా ప్రభుత్వం చెల్లించింది.